నేనేదో ఇదేదో కంటెంట్ కోసమో లేదంటే ఒక వీడియో చేసేయాలి, ఉచితంగా చెప్పేదే కదా సలహా చెప్పేయచ్చు అని చెప్పట్లేదు. అనుభవించి దానిలో నుంచి బయటపడి. నమస్తే అండి, manchimatalu పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చానండి. అదేంటంటే, మన జీవితంలో ఎప్పుడైనా సరే కష్టాలు, నష్టాలు, బాధలు, సంతోషాలు, సుఖాలు ఇవన్నీ కూడా వస్తా పోతా ఉంటాయి కదా. అయితే వాటన్నిటికీ కంప్లీట్గా బాధ్యులము, వాటికి అర్హులము కూడా మనమేనండి. ఎవరి జీవితానికి ఎవ్వరూ కర్తలు కారు, మనమే అనమాట. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, జనరల్గా మనుషులు అన్న తర్వాత ఎలా ఆలోచిస్తామంటే, మనకి ఏదైనా సంతోషం వచ్చిందనుకోండి, లేదంటే సుఖాలు వస్తున్నాయి అనుకోండి, అబ్బా సంతోషం వస్తుంది, సుఖం వస్తుందని చక్కగా దాన్ని ఆస్వాదిస్తాము, ఎంజాయ్ చేస్తాము. కానీ కష్టాలు కానీ బాధలు కానీ వస్తే మనం ఏమనుకుంటామంటే, ఎవరో ఒకళ్ళ ఆసరా కోరుకుంటాం అనమాట. ఎవరైనా మనల్ని ఓదార్చాలి, లేదంటే ఎవరైనా మన కష్టాన్ని తీర్చాలి, కష్టాన్ని షేర్ చేసుకోవాలి, ఇలా అనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ కాలంలో, అంటే కాలం మారుతూ ఉంది కదా, మనం కూడా దానికి తగ్గట్టుగా మారాలి. అంటే ఏంటంటేనండి, మనకి ఏదైనా కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా దానికి కంప్లీట్గా మనదే బాధ్యత. ఇది నా జీవితం, నేనే దీన్ని సాల్వ్ చేసుకోవాలి, ఏ కష్టం వచ్చినా దాన్ని నేను భరించాలి, దాని నుంచి బయటపడాలి అని మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి అండి. నిజం ఇది. అంటే ఇదేదో మాట వరుసకి మీకు చెప్తున్నాను, లేదంటే వీడియో చేసేసి ఒక చిన్న సలహానేగా ఇస్తున్నాను అలా అనుకోవద్దండి. నేను నాకు వచ్చిన ఏ ప్రాబ్లమ్స్లో అయినా సరే సాల్వ్ చేసుకుని అందులో నుంచి బయటపడిన దాన్ని బట్టే మీ అందరికీ ఒక మాట చెప్పగలుగుతున్నాను. అదేంటంటే, ఇప్పుడున్న కాలంలో వీళ్ళు మనకి హెల్ప్ చేయలేదనో, లేదంటే వాళ్ళు మనల్ని ఓదార్చలేదనో, వాళ్ళు ఒక మంచి మాట చెప్పలేదనో, మన కష్టం గురించి ఆరా తీయలేదనో ఇలా అనుకోవడం అనేది వేస్ట్ అండి. అంటే ఇది ఏ ఒక్కరి గురించో నేను మాట్లాడట్లేదు. ఇప్పుడున్న కాలంలో ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరి కష్ట నష్టాలు, ఎవరికి తగ్గ బాధలు బరువులు అవి ఉంటున్నాయండి. ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. కాబట్టి ఎవరినో నిందించుకుంటా మనకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వీళ్ళు రాలేదు, వాళ్ళు రాలేదు, లేదంటే వీళ్ళు మనల్ని చూడలేదు ఇలా అనుకోవడం కన్నా ఎప్పుడు కూడా మన కష్టానికి సుఖానికి మనమే బాధ్యులమని నేను ముందే చెప్పాను కదా. పైగా ఏంటంటే మన కష్టం ఏంటో మనకు తెలిసినట్టుగా ఎవ్వరికీ తెలియదండి. అవునా కాదా చెప్పండి? మనం ఎవరికైనా చెప్తాం, స్నేహితులకో బంధువులకో రక్త సంబంధికులకో చెప్తాం మన బాధల గురించి, ఇది ఇలా ఇలా అని. వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం కొంత కొంతమంది హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మన కష్టాన్ని ఆదుకునే వాళ్ళు ఉంటారు, మన కష్టాన్ని ఓర్పుగా వినే వాళ్ళు ఉంటారు. మనం అందరూ వినని వాళ్లే ఉన్నారు లోకంలో అని నేను అనట్లేదు, కానీ వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు మనకి సలహా ఇస్తారు. కానీ అల్టిమేట్గా ఏంటి, మనకి ఏదైనా బాధ వచ్చినా, మనకి ఏదైనా కష్టం వచ్చినా అది కంప్లీట్గా అది ఎంత డెప్త్గా ఉంది అనేది మనకే తెలుసు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, దానికి సంబంధించిన ఏదైనా ఎలా సమకూర్చుకోవాలి, అందులో నుంచి ఎలా బయటపడాలనేది కూడా మనలోనే ఉంటుందండి. మన ఆలోచనలోనే, మనం తీసుకునే దాన్ని బట్టి మన మైండ్లోనే ఉంటుందని నేను ఎక్కువగా నమ్ముతానన్నమాట. మనము జనరల్గా పెద్దాళ్ళు ఏమంటారు, ఏదైనా అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, పైన చెప్పే వాళ్ళకి ఏముంది అని అంటారు కదా, సేమ్ అంతే. అందుకనే అనుభవించేది మనమే కాబట్టి మన కష్టం తాలూకు లోతు ఎంత ఉంది, దాని నుంచి ఎలా బయటపడాలి అనేది మనకే ఫస్ట్ తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనకి ఏదైనా సరే బాధ వస్తే జీవితం మనది, కష్టాలు మనవి, ఆ కష్టాలు వస్తే పడేది మనమే. అలాగే భగవంతుడి సుఖాలు ఇచ్చినా సంతోషం ఇచ్చినా దాన్ని కూడా పొందే హక్కు కూడా మనకే ఉంటుంది. పక్కనాళ్ళు పొందరు కదా ఆనందమైన ఆ సుఖాలైనా, మనమే కదా. కాబట్టి సుఖము ఆనందం వచ్చినప్పుడు ఎంత సంతోషంగా దాన్ని ఆస్వాదిస్తా, చక్కగా ఎంజాయ్ చేస్తా దాన్ని అనుభవిస్తామో, అలాగే కష్టము నష్టము బాధలు వచ్చినప్పుడు కూడా దాన్ని ఇది మనది, దీని నుంచి నేను తొందరగా బయటపడాలి, ఆ బయటపడాలంటే నేనేం చెయ్యాలి అని మనకు మనమే నిర్ణయించుకోవాలి, మనకు మనమే odarpu చెప్పుకోవాలి. ఏడ్చుకున్నా చేసినా భగవంతుడి దగ్గర చెప్పుకున్న దేవుడు అనే ఆయన ఒక ఆయన ఉంటాడు కదా, మనం నమ్ముకునే దేవుడు, ఆయన దగ్గర మన కష్టం చెప్పుకుని ఎప్పుడు బయట మనుషుల దగ్గర మన కష్టం చెప్పొద్దండి. అండ్ చెప్పొద్దు, వాళ్ళు వినలేదు అని బాధపడొద్దు, ఇవేమి వద్దు. హాయిగా భగవంతుడి దగ్గర చెప్పుకోండి. మీ బలాలేంటో, మీరేం చేయగలరో అవి చక్కగా ఆలోచించుకోండి, స్థిమితంగా ఆలోచించుకోండి. అంతేగాని బాధలు కష్టాలు వచ్చినప్పుడు అయ్యో నేను పలానప్పుడు వాళ్ళకి చేశాను, నేను లేదంటే వీళ్ళకి చేశాను, వాళ్ళు రాలేదు, వీళ్ళు మాట్లాడలేదు, వీళ్ళు మనకేం చేయట్లేదు ఇలా అనుకుని టైం వేస్ట్ చేసుకుని, టైం వేస్ట్ కన్నా ముందు ఇలా ఆలోచించే క్రమంలో మన మనసు చాలా కలత చెందిపోద్ది, చాలా బాధపడిపోతాం సరికదా. మన కష్టం నుంచి మనం ఎలా బయటపడాలో మనకి మైండ్ తోచదు. ఎందుకంటే మైండ్ మాటలు అన్నీ వీటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నాం కదా. కాబట్టి జీవితం మనది, దాని నుంచి ఆనందం పొందాలన్నా కష్టాల నుంచి బయటపడాలన్నా ఏదైనా మనలోనే ఉంటుందండి. ఇది నిజం. ఏదైనా it's all in the mind అని అంటారే, అలాగే మైండే కాదు, it's all in the మనము, మనము మన మనసు మన మైండ్ అనమాట. మనం తీసుకునే దాన్ని బట్టి మనల్ని మనము కష్టం వచ్చినప్పుడు ఓదార్చుకుని, కష్టం వచ్చినప్పుడు మనం మనం స్టామినాగా నిలబడాలి అని మనకు మనమే ఇలా ధైర్యం చెప్పిన, ఓకే నేను నిలబడగలను, ఎందుకు ఎప్పుడు ఎవరి సపోర్ట్ ఎందుకు రావాలి నాకు, నేను నిలబడలేనా, నేను చేయలేనా అని అనుకుని మనకు మనమే సెల్ఫ్ ఇది ఒక్క రోజుతోనో ఒక మాట అనుకుంటేనే రాదండి. ప్రతి క్షణము మన మనం మోటివేట్ చేసుకుంటా, మనకు మనం ధైర్యం చెప్పుకుంటా, మనల్ని మనం ఓదార్చుకుంటా ముందుకెళ్ళిపోవాలి. మనకు వచ్చిన కష్టాలను కానివ్వండి, ఆ బాధల నుంచి కానివ్వండి బయటపడాలి. తప్పకుండా బయటపడతాం. ఎందుకంటే మన మనం నమ్ముకుని భగవంతుడిని నమ్ముకుంటే తప్పకుండా దానికి మంచి ప్రతిఫలం ఉంటుందండి. ఇది నిజం. నేనేదో ఇదేదో కంటెంట్ కోసమో లేదంటే ఒక వీడియో చేసేయాలి, ఉచితంగా చెప్పేదే కదా సలహా చెప్పేయచ్చు అని చెప్పట్లేదు. ఇది నా లైఫ్లో నేను ఎంతో స్ట్రగుల్స్ పడి దాని నుంచి నేను నేర్చుకుని నేను బయటపడిన దాన్ని బట్టే మన పొదరిల్లులో ఉన్న మన వాళ్ళందరికీ చెప్తున్నానండి. అంతే కదా, ఏదైనా మనము ఏ పుస్తకంలో చదువు లేదంటే ఊరికే నోటికి వచ్చింది కదా అని ఒక సలహా చెప్పిన దానికన్నా మనం అనుభవించి దానిలో నుంచి బయటపడి ఓకే ఏదైనా బాధ వస్తే కష్టం వస్తే ఇలా బయటపడవచ్చు అని మనకుతో మనకి కావలసిన మన ఆత్మీయులకు చెప్తే అది ఎంత బాగుంటుంది, వాళ్ళకెంత భరోసాగా ఉంటుంది కదా. అందుకే చెప్తున్నానండి. ఫైనల్గా ఏంటంటే జీవితం మనదే, కష్టమైనా నష్టమైనా లాభమైనా సంతోషమైనా కూడా కంప్లీట్గా దానికి అర్హులు మనమే. కాబట్టి సంతోషాన్ని ఎలా ఆస్వాదిస్తామో కష్టాన్ని కూడా చక్కగా అలాగే భరించి ఓర్పుగా నేర్పుగా బయటపడదాం. ఓకేనా? ఇవండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేను ఇలా మన ఛానల్ పెట్టిన దగ్గర నుంచి నా లైఫ్లో నేను దాటుకుంటా వచ్చిన ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ నుంచి నేను నేర్చుకున్న విషయాలు, జనరల్గా నా లైఫ్లో నేను ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి, నేను లైఫ్లో చక్కగా ముందుకెళ్ళిపోవడానికి నేను పాటించే పద్ధతులు, విధానాలు అవన్నీ కూడా మంచి మాటల రూపంలో మీ అందరితో పంచుకుంటానే వస్తున్నానండి. మీరు ఈ వీడియో చూసి మీకు ఈ వీడియో నచ్చితే ఇంకా ఎటువంటి వీడియోలు, ఎటువంటి టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటే బాగుంటుంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మంచి మంచి కామెంట్స్ పెడతా ఉంటే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, ఇంకా చెయ్యాలి, మంచి వీడియోస్ చెయ్యాలనే తపన కలుగుతుందండి. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే లైక్స్ ఎక్కువ వస్తే మన వీడియో ఇంకో కొంతమందికి చేరుతుంది అనమాట. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.